గారు సిద్ధం బస్ యాత్రలు ఎక్కడికక్కడ చేసుకుంటా వస్తున్నారు. జనం తండోపతండాలుగా ఘన స్వాగతం పలుకుతూ ఉంటే తట్టుకోలేక ఈర్ష్యా ద్వేషాలతోటి చంద్రబాబు నాయుడు ఏ సభకెళ్ళినా సరే మరి వాళ్ళని ఇష్టానుసారంగా మరి మనం వాళ్ళు మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, వాళ్ళకన్నా బాగా చేస్తాం, మేము ఇంకా పెద్ద పనులు చేస్తాం అని చెప్పుకుని ప్రజల మనసు చురగొనొచ్చు. కానీ వాళ్ళ డయాస్ ఎక్కిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే ప్రేయంగా పెట్టుకున్న ఈ చంద్రబాబు నాయుడు 45 ఏళ్ళ ఇండస్ట్రీస్ అనే దుర్మార్గుడు ఇవాళ నీచంగా హేయంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులు ఏనాడు నువ్వు చేయలేదు. ఇవాళ 31 లక్ష ఇళ్ల స్థలాలు ఇచ్చి నాడు నేడు స్కూల్స్ మార్చి ఇలా విద్యని పెంచి మరి ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల వారికి మేలు చేస్తూ పార్టీల ప్రాంతాల కులాల మతాల అతీతంగా సంక్షేమ అభివృద్ధి పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేక కరోనా టైంలో నువ్వు ఎక్కడో పడుకుంటే మీరందరూ అద్దాల మేడలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటే ఇవన్నీ తట్టుకోలేక ఈర్ష్యతోటి నువ్వు ఆయన్ని దుర్భాషలాడుతున్నావులే అని అనుకుంటే ఇవాళ అతన్ని అంతమొందించే కార్యక్రమంలో నువ్వు ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నావంటే నీకు ఎన్నతో పెట్టిన విద్య ఎన్ని పొట్లు పడుతాం. నువ్వు ఏ రకంగా వంగవీటి మోహన రంగా గారిని హత్య చేయించావో అది నీకు తెలుసు, నీ బుక్కే రాశారు. అలాగే ఏదైతే మరి ఈ రకంగా నువ్వు దుర్మార్గం చేస్తున్నావో మల్లెల బాబ్జీని ఏ రకంగా చంపించావో అందరికీ బాహాటంగా తెలుసు. ఇలాంటి దుర్మార్గమైన హేయమైన నీచమైన నికృష్టమైన దుర్మార్గంగా ప్రవర్తించే నీకు ఇవాళ పుట్టగతులు ఉండవని చెప్పి ప్రజలు నిన్ను అసహించకుండా సిగ్గు లేకుండా సిగ్గు శరం వదిలి ఇలాంటి దుర్మార్గానికి ఒరగడుతున్నావంటే నీ నీచమైన బుద్ధి బయటపడింది.
ఏయ్ చెయ్య నాని.
అందరికీ తెలుసు నీచుడు అని, కానీ ఇంత నీచుడు అన్న సంగతి ఇప్పుడే తెలిసింది. ఈ ప్రజలు 23 కాదు కదా, నీకు 0 ఇత్తం ఖాయం. నిన్ను పుట్టగతులు లేకుండా అయిపోతారు మీరు ఇలాంటి నీచమైన పనులు చేస్తే అని చెప్పి ప్రజలు ఉక్రోషంతో బాధతో ఉన్నారు. ప్రజలకు మేలు చేస్తామే తప్ప, ప్రజలకు మంచి చేస్తామే తప్ప, బిడ్డలను చదివిస్తామే తప్ప ఇలాంటి దుర్మార్గంగా వ్యవహరిస్తావా? ఈ రాష్ట్రం బాగుంటే చూడలేవా? జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఈ ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వెను వెంటనే చంద్రబాబు నాయుడు కూడా జైలుకు పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీలేసి ఈ దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అదరడు బెదరడు, ఆయన అనుకున్నది చేసి తీరుతాడు. ప్రజలకు మంచి చేయటానికి ముందున్నాడు కాబట్టి మీలాంటి తాటేకు చెప్పులు బురద ఏసాలు వేసే వాళ్ళకి ఆయన వంగడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి రాష్ట్ర ప్రజలు అండగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కను సైగ చేస్తే నువ్వు రోడ్డు మీదకి వస్తావా అని అడుగుతున్నాను నేను. ఇలాంటి దుర్మార్గం పనులైన ఇప్పటికైనా మానుకో. నీ కొడుకంటాడు ఎర్ర డైరీ, ఎంత రౌడీ కేసులు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అంత పెదవిస్తానంటాడా? అలాంటి వాడికి బుద్ధి చెప్పవలసింది పోయి దుర్మార్గంగా వ్యవహరిస్తున్న నీ నీచ బుద్ధి, నికృష్ట బుద్ధి, హేయమైన బుద్ధి, నీ కొడుకు నువ్వు కూడా పుట్టగతులు లేకుండా పోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.